సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు నుంచి సొంత మండలమైనటువంటి వేపాడ నుంచి స్టార్ట్ చేశాం. ఎలక్షన్ షెడ్యూల్కి అనుగుణంగా ముందే మేము పర్మిషన్స్ తీసుకొని వాళ్ళ సూచనలు పాటిస్తూ ఈరోజు మూడు నాలుగు గ్రామాల్లో ఈ ప్రచారం సాగించడం జరిగింది. సాయంత్రం కూడా కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా గెలవడానికి మా అహర్నిశలు మేము కష్టపడతాం. ప్రజలందరినీ మేము కోరుకుంటున్నది ఒకటే, ఈ రెండు సంవత్సరాల కాలంగా గొంప క్రిష్ణ ఈ నియోజకవర్గం వచ్చి ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశాడు, ప్రజలకు ఏ విధంగా దగ్గరయ్యాడు, ప్రజలను ఏ విధంగా ఆదుకున్నాడు మీ అందరికీ తెలుసు. మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే, స్వతంత్ర అభ్యర్థిగా మమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే రేపు రానున్న రోజుల్లో తప్పకుండా ఈ నియోజకవర్గానికి ఇంకా ఎక్కువ సేవ చేసి మీ అందరితో అందుబాటులో మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటానని మీ అందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.